53 years బతికాం మ్యామ్. 6 months నుంచి జీవిస్తున్నాం. ఇంకా అంటే ఇంకా పెద్ద వర్డ్స్ ఇంకేమైనా ఉన్నాయేమో నాకైతే తెలియదు. బట్ మీతో జర్నీ చాలా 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 అనుభవాలు ఎన్నో, కొన్ని కావు. ప్రతి అడుగులో, ప్రతి అడుగులో కాదు, ప్రతి మాటలో మీరే, ప్రతి క్షణం. ఇంత మంచి లైఫ్ ఇచ్చినందుకు మీకు ఎన్ని కృతజ్ఞతలు, ఎన్ని ధన్యవాదాలు, ఎన్ని చెప్పినా తక్కువే. నేను 30 years అదే ఎప్పటి నుంచో స్కూల్లో చేస్తూనే ఉంటాం కదా, అందరు టీచర్స్ ఎప్పుడు మామూలుగానే ఉంటారు కదా. నేను మీకు చెప్పాను కదా మ్యామ్, నేను స్కూల్ పిల్లల మీద ప్రయోగం చేస్తున్నాను, బట్ అది సక్సెస్ అయితే నేను అవుతాను గ్యారంటీ, దాంట్లో సమస్య లేదు. ప్రతి ఒక్క టీచర్ ఆ పిల్లలకి టీచింగ్ చేసే వెళ్ళటానికి వెళ్ళే ప్రతి ఒక్క టీచర్ మీరేం చేశారో తెలియదు కానీ మ్యామ్ పిల్లలు వింటున్నారు, మా లైన్లోకి వచ్చారు అని ప్రతి ఒక్కళ్ళు అలా చెప్తా అంటే నాకు సో హ్యాపీ మ్యామ్. చాలా చాలా మీరు నాకు ఇచ్చింది నేను ఆ పిల్లలకి ఇచ్చి నేనైతే ఒక మెట్టు అయితే ఎక్కేసాను. Definitely. Thank you ma'am. Definitely దాంట్లో కాన్ఫిడెన్స్ నెక్స్ట్ ఈ ఇయర్ ఈ 3 months complete అయిపోయే లోపు ఆ పిల్లల్ని మంచి విద్యార్థుల్లాగా తీర్చిదిద్దగలను. వాళ్ళకి ఏదైనా నేర్పించాలంటే ఫస్ట్ నేను నేర్చుకోవాలి. నాకుండే కొంచెం టైమే మ్యామ్. నాకు అసలు నా టైం అనేది చాలా, అంటే money పరంగా అయితే నాకు తక్కువే కానీ బట్ నేను ఎక్కువ శ్రమ, ఎక్కువ స్ట్రైన్ అయిపోతూ ఉంటాను. స్ట్రైన్ అయితే బాడీ స్ట్రైనే కానీ మ్యామ్ నా మనసు ఎప్పుడు స్ట్రైన్ అవుతుంది. ఇంకా చెయ్యాలి, ఏదో నేర్చుకోవాలి, ఇంకా నేను నేర్చుకోవాలి. కొంతమంది అంటారు ఈ వయసులో మీరు నేర్చుకునేది ఏంటమ్మా, నేను నేర్చుకోవాలి, నేనేదో చెయ్యాలి అనే ఒక తపనమ్మా నాకైతే బాగా. అది నేర్చుకోవాలి మ్యామ్. ప్రతి క్షణం జీవించాలి, బతకటం కాదు, అన్నీ బతుకుతున్నాయి మనం బతుకుతున్నాం అనేటట్టు కాదు, మనం జీవించాలి. Thank you. Thank you.